హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. దీంట్లో మనము ఎగ్ బుజ్జి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవాళ నేను ఎగ్ బుజ్జి చేస్తున్నాను. సో మీకు కూడా చూపిద్దామని ట్రై చేస్తున్నానండి. దీనికి 2 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ ఒక 5 తీసుకున్నానండి. అవి బాగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎగ్స్ అండి, 5 ఎగ్స్ ఇవన్నీ తీసి రెడీగా పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకున్నాను. స్టవ్ మీద వెలిగించుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. నేనైతే ఆయిల్ 3 స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం కాగాక దీంట్లో పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఆనియన్స్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం వచ్చాక కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేగాక రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం అన్నీ కరెక్ట్ క్వాంటిటీస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుంటున్నానండి 1 by 1. ఇప్పుడు ఎగ్స్ వేసుకున్న తర్వాత స్లోగా చిన్న చిన్నగా కలుపుతూ రొటేట్ చేసుకోవాలి. వెంట వెంటనే కలిపేయకూడదు. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇలాగా ఫ్రై చేసుకొని కొట్టుకోవాలండి అట్లకాడతో, అప్పుడు బాగుంటుంది. అంతే అండి, టేస్టీగా అమ్మీగా ఉండే ఎగ్ బుజ్జి అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you very much.